రాజధాని కేసులు వెనక్కి, హైకోర్టు తీర్పు అమలుకు రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం. సుప్రీంకోర్టులో గత ప్రభుత్వం స్పెషల్ లీవ్ పిటిషన్ వెనక్కి తీసుకునే ప్రయత్నాలు, రైతులు సైతం పిటిషన్ల అవసరానికి సిద్ధం, న్యాయ నిపుణులతో చర్చించి కోర్టు పరిష్కారం దిశగా కసరత్తు. రాష్ట్ర రాజధానికి సంబంధించి సుప్రీంకోర్టులో కేసులు వెనక్కి తీసుకునేందుకు ఏపీ సర్కార్ కసరత్తు జరుగుతుంది. దీనిపై ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు త్వరలో న్యాయ నిపుణులతో చర్చించి నిర్ణయం తీసుకున్నట్టు తెలిసింది. హైకోర్టు తీర్పును శిరస వహిస్తూ అమరావతిని ఏకైక రాజధానిగా అభివృద్ధి చేసే విషయంలో రాష్ట్ర ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉన్న విషయం తెలిసిందే. రాష్ట్ర విభజనాంతరం అమరావతిని రాజధానికి గుర్తిస్తూ అప్పటి తెలుగుదేశం ప్రభుత్వం రాజధాని ప్రాంత అభివృద్ధి ప్రాధికార సంస్థ సిఆర్డీఏను వ్యవస్థీకృతం చేసింది. ఆ తర్వాత 2019లోనే అధికారంలోకి వచ్చిన వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం మూడు రాజధానుల ప్రతిపాదన ముందుకు తెచ్చి సిఆర్డీఏ చట్టాన్ని రద్దు చేస్తూ శాసనసభలో తీర్మానించింది. రాజధానిగా అమరావతికి 29,000 మంది రైతులు 33,500 ఎకరాల భూమిని భూ సమీకరణ కింద స్వచ్ఛందంగా అప్పగించడంతో పాటు సిఆర్డీఏ చట్టపరమైన ఒప్పందం కుదిరించుకున్నారని, ఇందుకు భిన్నంగా చేయటం కుదరదు అని చెప్పి కొంతమంది కోర్టుకు పోయారు. ఇది ఎక్కడుంది? గత ప్రభుత్వం అభివృద్ధి వికేంద్రీకరణ పేరుతో మూడు రాజధానుల అంశాన్ని 2019 నుంచి 2019 డిసెంబర్ 17వ తేదీన లేవనెత్తింది. శాసన రాజధానిగా అమరావతిలో అసెంబ్లీ సమావేశాలు నిర్వహించి విశాఖపట్నంలో పాలన రాజధానిగా సచివాలయం, రాజ్భవన్, ముఖ్యమంత్రి కార్యాలయం కర్నూలులో న్యాయ రాజధానిగా ఏర్పాటుతో హైకోర్టును తరలించే ప్రయత్నాలు ప్రారంభించారు. ఈ బిల్లును 2020 జనవరిలో జరిగిన శాసనసభ సమావేశాల్లో ఆమోదించారు. ఆపై గవర్నర్ ఆమోదంతో 2020 సెప్టెంబర్ నెలలో మూడు రాజధానులకు ఆర్డినెన్స్ తెచ్చారు. దీన్ని సవాల్ చేస్తూ రైతులు వందల మంది హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఇది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత రాజధాని అమరావతి కాదు, మూడు రాజధానులు, మూడు రాజధానులు అమరావతి శాసన రాజధాని, విశాఖపట్నం కార్యనిర్వాహక రాజధాని, న్యాయ రాజధాని కర్నూలు అని చెప్పి మూడు రాజధానుల బిల్లుని 2020లో ప్రవేశపెట్టారు. అసెంబ్లీలో బిల్లు ఆమోదించబడ్డది. దాని తర్వాత ఆ బిల్లు పైన ఏదైతే ఆ సమావేశంలో చర్చించి బిల్లు తీసుకున్నారో ఆ బిల్లు పైన అమరావతికి సంబంధించిన రైతులు హైకోర్టులో పిటిషన్ వేశారు. అమరావతికి సంబంధించిన రైతులు, తెలుగుదేశం పార్టీ, మొత్తం కొంతమంది ప్రజా సంఘాలు కలిసి హైకోర్టులో పిటిషన్ వేశారు. ఆ బిల్లును ఆపండి, సిఆర్డీఏకి మాకు కొన్ని ఒప్పందాలను 33,500 ఎకరాల భూమిని మేము రాజధాని కోసం ఇచ్చడని వాళ్ళు పెద్ద ఎత్తున న్యాయ పోరాటం చేశారు. ఆ న్యాయ పోరాటంలో హైకోర్టులో వాళ్ళకు అనుకూలంగా తీర్పు వచ్చింది. అమరావతి రాజధాని ఎట్టి పరిస్థితుల్లో అమరావతిని అద్భుతంగా అభివృద్ధి చేయండి అని. దానిపైన అప్పుడున్న జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం హైకోర్టు తీర్పు పైన సుప్రీంకోర్టులో పిటిషన్ వేసింది, స్పెషల్ లీవ్ పిటిషన్. అది ఇప్పుడు ఆన్గోయింగ్ ఉంది, నడుస్తుంది కేసు. కాబట్టి ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చింది. ఇప్పుడు కొత్తగా వచ్చిన ప్రభుత్వం supreme court లో వేసిన పిటిషన్ వెనక్కి తీసుకొని హైకోర్టు ఇచ్చిన తీర్పును శిరసా వహిస్తామని చెప్పి ఒక ఆలోచన చేస్తుంది. అమరావతిని డెవలప్ చేయాలని chandrababu నాయుడు గారు పట్టుదలతో ఉన్నారు కాబట్టి ఆ పిటిషన్కి అర్థం లేదు కాబట్టి ఆ పిటిషన్ని విత్డ్రా చేసుకుంటుందా ఏంది ప్రభుత్వం? ఆ విత్డ్రా చేసుకోవడానికి లీగల్ ఎక్స్పర్ట్స్తో చర్చిస్తారట. చర్చించిన తర్వాత విత్డ్రా చేసుకునే కార్యక్రమాన్ని ఆ కేసుని తీసుకుంటారు. దాని తర్వాత స్టార్ట్ అయింది ఆటోమేటిక్గా అమరావతికి సంబంధించి పనులు స్టార్ట్ అయ్యే అవకాశం.